రాక్షసుల్లో పుట్టిన ధర్మాన్ని ఎంచుకున్న వ్యక్తి ఎవరు? రక్త సంబంధం కంటే ధర్మమే గొప్పదని నిరూపించిన పాత్ర ఎవరిది? రావణుడి సోదరుడే, కానీ రాముని శరణు ఎందుకు కోరాడు? హిందూ పురాణాలలో సప్త చిరంజీవులు అంటే ఎప్పటికీ జీవించేవారు, భూమిపై ఉండే అద్భుత పురుషులు అని చెప్పబడతారు. వీరు కలియుగం చివరి వరకు బ్రతుకుతారని కూడా నమ్మకం ఉంది. ఆ ఏడుగురిలో ఒకరు విభీషణుడు, రాక్షస రాజు, రావణునికి సోదరుడు, రామాయణంలో ధర్మయోగి, నీతి ప్రబోధుడుగా ప్రసిద్ధి చెందాడు. విభీషణుడు హిందూ పవిత్ర గ్రంథమైన రామాయణంలో ఒక ముఖ్య పాత్ర. లంక రాజైన రావణాసురుడికి తమ్ముడుగా జన్మించాడు. ఇతని తండ్రి విశ్రవసు, తల్లి రాక్షసి కైకసికి పుట్టిన మూడవ సంతానం. రాక్షసుల వంశంలో పుట్టిన విభీషణుడిలో ధర్మము, నీతి, సత్యం పట్ల అనన్య భావం ఉండేది. బాల్యంలోనే అతడిలో సత్యం పట్ల బలమైన ఆకర్షణ, నీతి పట్ల అభిమాన భావం పెరిగింది. ఇవన్నీ అతని క్యారెక్టర్ని రాక్షసుల నుంచి పూర్తిగా భిన్నంగా నిలబెట్టాయి. రామాయణంలో ప్రయాణం మొదలైంది. సీతను రావణాసురుడు అపహరించిన తర్వాత విభీషణుడు మొదటి నుంచి అందుకు వ్యతిరేకంగా నిలబడి సీతను రాముడికి వెంటనే తిరిగి ఇవ్వమని, రాముడితో యుద్ధం తగదు అని, అదో వినాశన మార్గమని అన్న రావణుడికి పలు విధాలుగా చెప్పి చూశాడు. కానీ రావణాసురుడు అహంకారంతో మూర్ఖత్వంలో పడి విభీషణుడిని అపహాస్యం చేశాడు. రాజ్యం నుంచి వెళ్ళగొట్టాడు. Hi, this Pramod. Let's continue the video. ధర్మం కోసం సొంత సోదరునికి వ్యతిరేకంగా నిలబడే ధైర్యం విభీషణుడికి ఉంది. రాక్షసుల రాజ్యం నుంచి తొలగించిన తర్వాత విభీషణుడు రాముడి శరణు కోసం వెళ్ళాడు. ప్రారంభంలో రామసేనలో కొంత సందేహం ఉన్నప్పటికీ రాముడు అతని ధర్మపరమైన మనోభావాన్ని అర్థం చేసుకున్నాడు. శ్రీరాముడి శక్తి, ధర్మచింతన అతని హృదయాన్ని చూశాక శరణాగతుడు శరణ్యం అన్న సిద్ధాంతంతో అతని పట్ల పూర్తి నమ్మకాన్ని చూపించాడు. విభీషణుడు రావణ యుద్ధంలో అత్యంత విలువైన వ్యూహాలు, రాక్షస సైన్యంలోని బలహీనతలు, రాజ్యంపై నిపుణుల సలహాలను అందించాడు. రాముడు లంక విజయంలో వ్యూహాత్మకమైన అనేక రహస్యాలను విభీషణుడితో తెలుసుకుని యుద్ధాన్ని నడిపించాడు. రావణుడి వధకు సమయం రాగానే రాముడికి రావణుడి ఆయువు పట్టు గురించి చెప్పి అన్న మరణానికి కారణమవుతాడు విభీషణుడు. ఇదే కారణంగా రామాయణ యుద్ధంలో విజయం సాధించగలిగాము. యుద్ధంలో రావణుడు మరణించిన తర్వాత విభీషణుడిని శ్రీరాముడు లంకా రాజ్యాధిపతిగా నియమించాడు. రాముడు అతడి పాలనను ధర్మపాలనగా వర్ణించి ప్రజలకు సమానత్వం, న్యాయం, శాంతిని ఇచ్చేలా హామీ ఇచ్చాడు. ఈ విధంగా అతని నాయకత్వం అసలైన రాజ్యాధికారి సాక్షాత్తుగా నిలిచింది. ధర్మానికి అంకిత భావం మరియు పాపరాహిత్య జీవితం కారణంగా బ్రహ్మదేవుడు ఇతనికి చిరంజీవిగా ఉండే వరం ఇచ్చాడు. ఈ వీడియో మీకు నచ్చే ఉంటుంది. లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Let's continue the video. అతను కలియుగం అంతం వరకు భూమిపై అజరామరుడిగా జీవిస్తాడు అని పురాణాలు చెబుతున్నాయి. అయితే ఇతని అమరత్వం పూర్తి అమరత్వం కాకపోయినా శాశ్వత కాలంలో నిలిచేలా ఉండే ప్రత్యేక జీవితం అని భావించబడుతుంది. శ్రీరంగంలోని శ్రీ రంగనాథ స్వామి ఆలయ పురాణంలో విభీషణుడి ప్రస్తావన ఉంది. ఈ పురాణం ప్రకారం శ్రీరాముని పట్టాభిషేక సమయంలో అక్కడికి వచ్చిన విభీషణుడికి విమాన విగ్రహం లభిస్తుంది. దాన్ని తీసుకొని తన లంకా సామ్రాజ్యంలో ప్రతిష్ఠించుకోవాలనుకుంటాడు. దారి మధ్యలో విశ్రాంతి కోసం ఆ విగ్రహాన్ని కావేరీ నది గట్టున ఉంచి పూజలు నిర్వహిస్తాడు. కానీ దాన్ని లేపి తీసుకువెళ్ళడానికి సాధ్యపడదు. అప్పుడు మహావిష్ణువు విభీషణుడికి కలలో కనపడి తాను ఆ ప్రదేశంలోనే కొలువై ఉంటానని చెప్పాడు. అప్పటి నుంచి ఆ ప్రదేశం శ్రీరంగంగా వ్యవహరింపబడుతోంది.